స్టార్టింగ్ ఒకటి చెప్పావు మేడం.
ఇప్పుడు వినదగునెవ్వరు చెప్పినాలో మొన్న ఇంట్రడక్షన్ చెప్పాను కదా. ఇప్పుడు వాటిల్లో మొత్తం విశేష సూచిక ఏమేమి ఉన్నాయి అవి అంటే గురువుగారు ఏ ఏ అంశాల మీద మీకు చెప్పాలనుకుంటున్నారు అనేవి మొత్తం నూట పదహారు అనేవి డిజైన్ చేసి పెట్టారు. డిజైన్ అంటే మంచి మంచి వాటిలో నూట పదహారు వెతికి ఒక బుక్గా పెట్టారు. ఫస్ట్ వచ్చేసి వినదగునెవ్వరు చెప్పిన, రెండు దామ్యత దత్త దయత్వం జనత, నెక్స్ట్ పరహితమే పరమధర్మము, నెక్స్ట్ కార్యసాధనకు ఉత్సాహం ప్రధానము, నమస్కారము సంస్కారము, ఇట్లా మొత్తం నూట పదహారు వరకు ఉన్నాయి. ఈరోజు ఫస్ట్ అంశమైన వినదగునెవ్వరు చెప్పిన అనే అనే అంశం మీద మీకు చెప్తా. వినదగునెవ్వరు చెప్పిన శ్రీరామ శ్రీ గురు దేవ దేవోభవ. వినదగునెవ్వరు చెప్పిన మనకి వేదములు ఋషులు కవుల నుండి దైనందిన జీవితంలో తారసపడే వ్యక్తులు ఎందరో జీవితమును చక్కదిద్దుకోవడానికి ఎన్నో మంచి మాటలు చెప్తారు.
శ్రీరామ.
ఏ మాటలో ఏ మంచి ఉంటుందో అందుకుని ఎవరు చెప్పినా వినాలి. పెద్దలు చెప్పిన మాటలు అమృత తుల్యము. మనకి నాలుగు వేదాలు ఉన్నాయి తెలుసా? ఏంటి అయ్యి? వేదాలు, ఋషులు, వేదాల్లో ఋషులు, కవులు దైనందిన జీవితం గురించి అంటే రోజువారీ జరిగే మనకి ఎదురయ్యే విషయాల్లో మనం ఎలా ఎదుర్కొని నిలబడవచ్చు. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. వాటిల్లో మనం మంచి మాత్రమే తీసుకుని ఎలా ఎదగాలి, ఎద ఎదగొచ్చు అనే విషయం మీద ఫస్ట్ ఏ మాటలో ఏ మంచి ఉంటుందో అందుకుని ఎవరు చెప్పినా వినాలి. పెద్దలు చెప్పిన మాట అమృతం లాంటివి. అమృతం తాగిన వాళ్ళకి ఇంకా చావు అనేది ఉండదు. ఇవి మన మాటలన్నీ మనం మైండ్లో ఎక్కించుకుని మీరు కూడా ఇవన్నీ నేర్చుకుని ఆచరణలో పెట్టినారనుకో, మనిషిగా ఉండొచ్చేమో కానీ మీరు మీరు ప్రవర్తించే మీ ప్రవర్తనకి, మీరు చేసిన పనులకి ఎప్పటికీ ఇంకా వాటిని మరణం అనేది ఉండదు. అవి ఎప్పటికీ అలా నిలిచిపోయి ఉంటాయి చరిత్రలో. అవి అది పెద్దలు చెప్పిన మాట అమృతతుల్యము అంటే. అది చిన్న వాక్యమే కదా, రెండో వాక్యం చూద్దాం. దామ్యత దత్త దయత్వం జనత.
దామ్యతం.
ఈ శ్లోకం వచ్చేసి సంస్కృతంలో ఉంది. మైత్రిం భజత అఖిలహృత్ జైత్రిం ఆత్మవదేవ పరాన్నపి పశ్యత యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత త్యజత పరేషు అక్రమ ఆక్రమణం జననీ పృథివీ కామోదు హస్తే జనకోందేవం సకల దయాళుం దమ్యత దత్త దయ దయధ్వం జనత శ్రేయో భూయాత్ సకల జనానాం. ఇది సంస్కృతంలో ఉంది, నాకు అంతగా రాదు, ఇది తప్పులుంటే మన్నించాలి.
గురువుగారు మీరు కూడా, ఎందుకంటే అది అంత కరెక్ట్గా రాదు. తెలుగు అయితే చదివి ఎక్స్ప్లెయిన్ చేయగలను. శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు కంచి కామకోటి పీఠం అరవై ఎనిమిదవ పీఠాధిపతి. వారు ఒకానొకప్పుడు ఐక్యరాజ్య సమితి సమావేశంలో పాల్గొనడానికి వెళుతున్న ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చేత జగత్తుకి అంతటికీ పనికి వచ్చే ఒక పరమ అద్భుతమైన సందేశమును రచన చేసి పంపి పాడించారు. ఆ రోజు సభలో ప్రపంచవ్యాప్తముగా అనేక దేశములకు చెందిన పద్దెనిమిది వందల మంది ప్రతినిధులు కూర్చొని ఉండగా ఆమె పాడి పాడడానికి ముందు సభ కార్యదర్శి ఆమెను, ఈమె భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన సంగీత విద్వాంసురాలు, ఈమె ప్రపంచానికి అంతటికీ కూడా జగద్గురువులైన మహాస్వామి వారు రాసి పంపిన సందేశమును పాడి వినిపిస్తారు అని పరిచయం చేశారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడడం ప్రారంభించారు. అది జగత్ జగద్విఖ్యాతి కాంచిన మైత్రిం భజత అన్న పాట. ఇప్పుడు ఈ శ్లోకం ఉందే నేను చెప్పానే, అది ఆ మైత్రిం భజత అనే పాటని ఐక్యరాజ్య సమితి అంటే అన్ని దేశాల కమిటీ వాళ్ళు ఉంటారు చూడండి, అన్ని దేశాల అధికారులు అందరూ వెళ్ళి ఒక సమావేశం పెడతారు, ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేస్తారనమాట.
మీటింగ్ లాగా పెట్టడానికి.
అలాంటి ప్రదేశంలో మన దేశం నుంచి వెళ్ళిన ఈ పీఠాధిపతులు ఉంటారు సుబ్బలక్ష్మి గారు, ఆవిడ గాయని అనమాట.
ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు.
మన దేశానికే పేరు తెచ్చారు ఆవిడ.
గాయని.
మైత్రిం భజత అనే పాట పాడారనమాట. ఎప్పుడూ కూడా స్నేహభావము వృద్ధి చేసుకోండి, ప్రేమ భావము వృద్ధి చేసుకోండి, పక్కవారిని ప్రేమించండి తప్ప ద్వేషించకండి. ద్వేషించడము ప్రారంభించాలి అంటే అవతల వారిలో ఏదో లోపము చూడాలి. లోపం చూడడము మొదలు పెడితే అందరిలో ఏదో ఒక లోపం ఉంటుంది. ఒక రోజు అనగా పగలు చీకటి రెండూ ఉంటాయి. అన్ని సద్గుణములు ఉన్నవారు ఎక్కడో కోటికి ఒక్కరు ఉంటారు. కాబట్టి లోపములను ద్వేషమును ఎంచటము చేయవద్దు. వ్యక్తుల మధ్య దేశముల మధ్య మిత్రభావం పెంచుకోవాలి. మనలో ఏ ఆత్మ ఉన్నదో అదే ఆత్మ అందరిలోనూ ఉన్నదని, తనలో ఉన్న చైతన్యమే అన్ని ప్రాణుల్లోనూ ఉన్నదని భావన చేయాలి. తనని ఇతర ప్రాణులలో చూసుకుంటే ఎవరు ఎవరిని బాధ పెట్టరు. ఈ మైత్రిం భజత అంటే
మైత్రి భజత ఎంఎస్.
ఆ పాట యొక్క అర్థం చెప్తున్నారు. మనం అందరం ఒకటే, ఆత్మ ఒకటే అందరిలోనూ ఉండిద్ది. మనుషులుగా వేరై ఉండొచ్చు. లోపాలు చూడకూడదు, ఎవరినైనా ప్రేమించాలి. లోపం వెతుకుతూ ఉంటే ఎంత గొప్పోళ్ళైనా లోపమే కనిపించిద్ది. మంచిగా చూస్తే అందరిలోనూ మంచిగా కనిపించిద్ది. అది దేశాల మధ్య ముందు స్నేహభావం అనేది ఉండాలి అని చెప్పి.
కొట్టుకుంటా ఉండకూడదు.
అంతకుముందు పాకిస్తాన్కి మనకి యుద్ధం జరిగినప్పుడు ఏమైంది? జన మనుషులు చనిపోయారా లేదా? ఒక మనిషి ఒక కుటుంబంలో ఒక మనిషి కోల్పోవడం అంటే ఆ కుటుంబం మొత్తానికి, ముఖ్యంగా పిల్లలు ఉంటే ఎంత ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకి. అందుకని చెప్పి ముందు దేశాల మధ్య శాంతి శాంతి భద్రతలు ఉండాలి.
శాంతిగా ఉండాలి.
అందరూ అందరూ ఒకటే అన్న భావం ఉండాలి.
స్నేహంగా ఉండాలి.
స్నేహభావాన్ని పెంపొందించుకోవాలి. అన్ని ప్రాణుల్లోనూ ఉన్నది ఒకటే అని మనం భావించి చెందాలి అని ఆ పాట యొక్క అర్థం. తనని ఇతర ప్రాణుల్లో చూసుకుంటే ఎవరు ఎవరిని బాధ పెట్టరు. యుద్ధం చేయటము సమస్యలకి ఎప్పుడూ పరిష్కారం కాదు. ప్రేమతో జీవించాలని చేసుకున్న సంధి శాశ్వతము. ఒకప్పుడు ఒకరిది పై చేయి అయితే ఒకప్పుడు ఇంకొకరిది పై చేయి కావచ్చు. దీనివలన ఎన్నో ప్రమాదములు ఏర్పడతాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు దురాక్రమణ చేసుకోవడం అన్నది విడిచిపెట్టి అందరూ కలిసిమెలిసి బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. ఏ పేరు చెప్పినా ఏ దేశంలో అయినా అందరికీ తల్లి భూమాత. కామధేనువై కోరికలన్నీ తీరుస్తున్నది. అన్ని వనరులను అందులో నుంచి వస్తూ ఉంటాయి. అన్నీ ఇస్తున్నది కనుక ఆమె వసుంధర అని పేరు. ఏ పేరు పెట్టి పిలిచినా భగవంతుడు దయ కలిగిన వాడు. ఆ తల్లి ఆ తండ్రికి బిడ్డలుగా మనము కూడా ప్రేమ భావన పెంచుకోవాలి. అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయాలు: ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, ఒకరికి పెట్టే దానగుణము, దయను అలవాటు చేసుకోవాలి. అందరికీ మనమందరం నిలబడడానికి, తినడానికి, ఉండడానికి, ఇలాంటి బిల్డింగ్లు కట్టుకోవడానికి ఏదైనా భూమి లేకుండా అయిద్దా?
అవ్వదు.
అవ్వదు. ఇప్పుడు వాటరు కొంతవరకు, కానీ ఆ భూమిని తవ్వితేనే వాటర్ కూడా వచ్చేది.
భూమిలో
పొద్దు లేచిన కానీ ఇంట్లో ఉండాలంటే ఇల్లు కట్టుకోవడానికి భూమి కావాలి. తినాలంటే ఆహారం కావాలంటే అవి భూమిలో నుండే పండి రా వస్తాయి.
భూమిలో నుంచి పండి రావడం వల్ల మనం తింటున్నాం. అది మనకి మంచినీరైనా సరే మనం భూమిలో నుంచి తవ్వడానికే వస్తుంది.
తవ్వడానికి వస్తుంది.
అన్నీ అందరినీ అందరికీ అందించేది భూమాత కాబట్టి ఆవిడ్ని తల్లిగా భావించి మనల్ని సృష్టి చేసి మనం ఎలా నడిపిస్తున్నవాడు పరమశివుడు తండ్రిగా భావించి మనం వాళ్ళకి నమస్కారం చేయాలి. ఇంద్రియ నిగ్రహం అంటే మనస వాచ కర్మన, ఆలోచనలో, మనసులోనూ, ప్ర మనం చేసే ప్రవర్తనలోనూ అన్నిటిలోనూ పాజిటివిటీ, మంచితనం అనేది ఉండాలి, ఉండకూడదు.
అంటే చెడుగా ఉండకూడదు, ఓన్లీ మంచిగా ఉండాలి.
ఒకరికి పెట్టే దానగుణం ఉండాలి. మనకున్న దానిలో ఇంకొకరికి పెట్టాలి అని ఉండాలి.
మనకున్న దానిలో కొంచెమైనా పెట్టాలి వేరే వాళ్ళకి.
దయను అలవాటు చేసుకోవాలి. హృదయం దయ కఠినంగా ఉండకూడదు. ప్రపంచమంతా జనులందరూ శ్రేయస్సు పొంది సుఖ సంతోషములతో ఉందురుగాక అని పాట యొక్క అర్థం. ఈ పాట పాడడానికి ముందు తరువాత రెండు అద్భుతమైన సంఘటనలు జరిగాయి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జీవిత చరిత్రలో ఈ సంఘటనలు వివరముగా ఉన్నాయి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పెద్ద పెద్దల యొక్క జీవిత చరిత్రలు మనం గమనిస్తే ఆవిడ వాళ్ళు చెప్పే మాటల నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. ఆయన ఆవిడ జీవిత చరిత్ర ఆధారంగా తీసుకుని ఆవిడ చెప్పిన మాటల్ని గురువుగారు మనకి చెప్తున్నారు.
మళ్ళీ చెప్తున్నారు.
ఏంటో చూద్దాం చూడండి. ఈ పాట పాడ ఈ ఆమె భయపడి ఈ పాట పాడడానికి తన విడిది నుండి బయలుదేరుతూ ఉండగా అకస్మాత్తుగా ఆమె కంఠం ప పలక పలకడం మానేసి మాట పెగలలేదు. ఆమె భయపడిపోయి కూతుర్ని పిలిచి చెప్తే ఆమెకు కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. వేదిక మీదకి వెళ్ళారు. పరిచయం చేయటం కూడా అయిపోయింది. పాట ప్రారంభించాలి కానీ పాడడానికి కంఠం రాలేదు. ఆమెకి ఎప్పుడూ తన పక్కన సంచిలో మహాస్వామి వారి చిత్రపటం ఉంచడం అలవాటు. ఆమె నిశ్శబ్దంగా మహాస్వామి వారి ఫోటో తీసి పట్టుకుని నమస్కారం చేశారు. ఇవాళ పాడడానికి గొంతు రావడం లేదు, ఇది దేశ ప్రఖ్యాతికి సంబంధించిన విషయము, నేను పాట పాడాలి, నన్ను అనుగ్రహించండి అని నమస్కరించగానే కంఠం మామూలుగా వచ్చేసింది. అద్భుతముగా పాట పాడారు. పాట పూర్తి చేసి ఆమె తన వాద్య బృందంతో బయటికి వెళ్ళిపోతూ ఉంటే యావత్ ప్రపంచానికి సంబంధించిన ప్రతినిధులు అందరూ ఎవ్వరూ చెప్పవలసిన అవసరం లేకుండా లేచి నిలబడి కరతాళ ధ్వనులతో వీడ్కోలు పలికారు. దేవుణ్ణి నమ్మితే నమ్మినట్టే ఉండిద్ది. ఫస్ట్ ఆవిడకి అంత గొప్ప వ్యక్తి ఆవిడ అబద్ధాలు చెప్పేంత అవసరం వాళ్ళకు ఉండదు. నిజంగా జరిగిన సంఘటనలే మనలాంటి వాళ్ళకి ఆదర్శం అవ్వాలని చెప్తారు వాళ్ళు.
చెప్పారు.
ఆవిడ కంఠం రాకపోయినా సరే స్టేజ్ మీద దేవుణ్ణి తలుచుకుని దేవుడి ఫోటో ఉంటే తీసి దండం పెట్టుకుని చెప్తే, దండం పెట్టుకుని పాడితే, దేవుడు స్వరమిస్తే పాడితే అన్ని దేశాలకు సంబంధించిన మోస్ట్ పవర్ఫుల్ పొజిషన్లో ఉన్న వాళ్ళే ఉంటారు ఐక్యరాజ్య సమితి అంటే. అలాంటి వాళ్ళందరూ ఎవ్వరు చెప్పలే. మరి అంత పెద్ద అర్థం ఉన్న పాట కదా అది. అందుకని వాళ్ళంతటి వాళ్ళే లేచి క్లాప్స్ కొట్టి తప్పట్లు కొట్టి ఆవిడ్ని వీడ్కోలు అనేది వీడ్కోలు అనేది ఇచ్చారంట.
ఎంకరేజ్.
మహాస్వామి వారు అంత అద్భుతమైన సందేశము పంపిస్తే సుబ్బలక్ష్మి గారు సంస్కృతంలో ఉన్న ఈ పాట యొక్క భావమును చెప్పి పాడితే ఐక్యరాజ్య సమితి సభలో ఉన్న సభ్యులు ఆనంద బాష్పములతో వీడ్కోలు పలికారు. జగద్గురువులైన స్వామివారు అందరూ తరించడానికి ఎటువంటి మార్గము చెప్పారో అందరము కలిసి బ్రతకడానికి ఈ సందేశము చాలని మహానుభావులు అందరూ అదే బాటలో నిలబడ్డారు. మహాస్వామి చెప్పిన ఈ సందేశం ప్రకారము అందరము చేయి చేయి పట్టుకుని నడవాలి. భగవంతుడు సంతోషించే విధముగా బ్రతికే అదృష్టము కలగాలని, అటువంటి బుద్ధి వైభవ వైభవము కలగాలని కోరుకుంటూ జగద్గురువుల పాదములకు శిరస్సు వంచి నమస్కారములు. ఫస్ట్ మీకు అందరికీ గురువు యొక్క గొప్పతనం తెలియాలని చెప్పి ఫస్ట్ గురువు గారిని ఆవిడ ఒక దేశంలో ఆల్రెడీ ఇప్పుడు మీరు గూగుల్లో సెర్చ్ చేసినా సరే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గురించి ఎంత వస్తుందో మీరే తెలుసుకో. చాట్ జీపీటీని అడిగి చూడండి, మీరు ఏఐని ఎవరినైనా అడిగి చూడండి ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఏంటనేది వస్తుంది, ఆవిడ గురించి జీవిత చరిత్ర మొత్తం. ఆవిడ అలాంటి ఆవిడ జీవిత చరిత్రలో రాసుకున్న మంచి విషయాన్ని మీకు చెప్పి, ఆవిడికి గురువు పట్ల దేవుడి పట్ల ఉన్న భక్తి వల్ల ప్రపంచ దేశాలన్నిటి ముందు మన యొక్క దేశం యొక్క గొప్పతనాన్ని ఎలా చాటి చెప్పారో, మీరు కూడా మీలో కూడా గురుభక్తిని అలా పెంచుకుని పాటించి చేస్తే మీరు కూడా అలాంటి గౌరవిస్తే మంచి మార్గంలో నడిచి మంచిగా ఉన్నారనుకోండి, మీరు కూడా అంత పేరు ప్రఖ్యాతులు ఖచ్చితంగా వస్తాయి.
గౌరవించాలి అందరినీ, పెద్దవాళ్ళని గౌరవి.
అర్థమవుతుందా? అది.